Praise the lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. కీడునకు ప్రతి కీడైనను దోషణకు ప్రతి దోషణి అయినను చేయక దీవించుడి. ఈ మాటను గురించి మనము ధ్యానం చేసుకుందాం. అలెగ్జాండర్ అనే వ్యక్తి ఒక మంచి సత్ప్రవర్తన కలిగినటువంటి క్రైస్తవుడు. అయితే అతడు చేయనటువంటి నేరమునకు న్యాయస్థానంలో విచారణ ఎదుర్కొంటున్నటువంటి సమయంలో లాయర్ ఆయా కేసును తప్పుగా వాదించటంను బట్టి దోషిగా తేలి దాదాపుగా ముప్పై ఎనిమిది సంవత్సరాల పాటు అతడు జైలు జీవితం గడపవలసి వచ్చింది. ఈ ముప్పై ఏడు సంవత్సరములలో కూడా అతడు న్యాయస్థానంలో తన యొక్క న్యాయాన్ని నిరూపించుకోవటానికి అవసరమైనటువంటి పోరాటంని చేసి చిట్ట చివరికి అతడు నిర్దోషిగా తేల్చబడి బయటకు తీసుకుని రాబడ్డాడు. ఆ సమయంలో అందరూ ఊహించినది ఏంటంటే, అలెగ్జాండర్ తనను దోషిగా తేల్చినటువంటి వారిని తన యొక్క జీవితంలో ముప్పై ఎనిమిది సంవత్సరాలు వృధాగా గడిచిపోవటానికి కారణమైనటువంటి వారి మీద అతడు నిశ్చయముగా పగ తీర్చుకుంటాడని అందరూ ఆలోచన చేశారు. అయితే దానికి భిన్నముగా అలెగ్జాండర్ చెప్పినటువంటి మాట ఏంటంటే, నేను కోపముగా ఉండలేను, కోపముగా ఉండటానికి ఇది తగిన సమయము కాదు అని తెలియచేశాడు. ఎందుకనంటే అతని జీవితంలో ఇంచుమించుగా నలభై సంవత్సరాల పాటు జైలులో వృధాగా గడిచిపోయాయి. మరికొన్ని సంవత్సరాలు పగ తీర్చుకోవటానికి, లేకపోతే వారి మీద ప్రతీకారం తీర్చుకోవటానికి ఉపయోగించుకొని ఉన్న కొద్ది జీవితమును జీవితముగా జీవించలేనటువంటి పరిస్థితులు ఎందుకు తెచ్చుకోవాలి అని ఆలోచన చేశాడు. ఈ యొక్క ఆలోచనలు పేతురు రాసినటువంటి పత్రికలో మనం చదువుకున్నటువంటి మాటలను ప్రస్ఫుటిస్తూ ఉన్నాయి. కీడునకు ప్రతి కీడైనను దోషణకు ప్రతి దోషణ అయినను చేయక దీవించుడి. ఈ మాటలు వింటున్నటువంటి మనము కూడా జీవిత సత్యాన్ని తెలుసుకుందాం. జీవితము చాలా చిన్నది. అలాంటి జీవితంలో కీడునకు ప్రతి కీడు చేయటం, ప్రతీకారం తీర్చుకోవటం, అసూయతో రగిలిపోవటం, కోపంతో రగిలిపోవటం, వీటన్నిటితోనూ కూడా జీవితాన్ని మనం ఎందుకు వృధాగా చేసుకోవాలి? మన జీవితంను జీవితముగా జీవిద్దాం, ప్రభువుకు మహిమను తీసుకుని వద్దాం. దేవుడి మాటల చేత మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. మా దేవా, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని బలపరచుమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.